మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. నేను మాస్, ఎప్పటికీ ఇలాగే ఉంటా. సికింద్రాబాద్ ప్రజలు నా దేవుళ్ళు. ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. నేనెవరో మీకు తెలుసా అంటూ సికింద్రాబాద్ ఎమ్మెల్యే తీగుళ్ల పద్మారావు కళ్యాణలక్ష్మి లబ్ధిదారులతో సరదాగా మాస్ మహారాజులా నవ్వుతూ నవ్విస్తూ కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. కార్యక్రమానికి హాజరైన కార్పొరేటర్లకు షాక్ ఇచ్చినంత పనిచేశారు.
కార్పొరేటర్ కౌన్సిలర్ ఎవరు? ఏ మేడం? ఓ మేడం, జర ముఖం చెప్పి మాట్లాడు. చూసి అంటే ఎట్లా? ఆమె చెప్తాను. ఏం పేరేమి?
తీగుళ్ల పద్మారావు తెలుగు రాష్ట్రాల ప్రజలకు సుపరిచితుడు. ఉద్యమ నాయకుడిగా, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా, ఎమ్మెల్యేగా పద్మారావు అందరికీ పరిచయస్తుడు. సాదా సీదాగా ఉండే పద్మారావు క్యాంపు కార్యాలయంలో ఉన్నారంటే సందడి వాతావరణం నెలకొంటుంది. ఎప్పుడూ ఆయన చుట్టూ అభిమానులు, కార్యకర్తలతో కలర్ఫుల్గా పద్మారావు కనిపిస్తుంటారు. పద్మారావు కార్యక్రమం అంటే కొంత సమయం ఆలస్యం అవుతుందని పార్టీ శ్రేణులు భావిస్తుంటారు. కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీలో మాత్రం పద్మారావు పార్టీ శ్రేణులతో పాటు కార్పొరేటర్లకు షాక్ ఇచ్చారు. సరిగ్గా మధ్యాహ్నం రెండు గంటలకు చెక్కుల పంపిణీ కార్యక్రమానికి సమయాన్ని కేటాయించారు. అప్పటికే లబ్ధిదారులతో పాటు అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి, కొందరు బీఆర్ఎస్ నాయకులు మాత్రమే క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. రెండు గంటల పది నిమిషాలకు కార్యక్రమాన్ని ప్రారంభించి రెండు గంటల ముప్పై నిమిషాలకు కార్యక్రమాన్ని ముగించేసి ఆలస్యంగా వచ్చిన కార్పొరేటర్లకు షాక్ ఇచ్చినంత పనిచేశారు. ఎప్పుడూ ఆలస్యంగా ప్రారంభమయ్యే కార్యక్రమం కాస్త కరెక్ట్ సమయానికి ప్రారంభం కావడంతో కార్పొరేటర్లు విస్మయానికి గురయ్యారు.
ఇంటింటి గుర్తుపడుతున్నాను ప్రతి ఒక్కరి ఇంటికి కొద్దిగా లేట్ అయింది. జల్దీ చేసేస్తారు దాన్ని లేట్. ఫోటో దిగిస్తేనే నేను ఇంకా పెట్టుకుంటా, నా పాకెట్లో పెట్టుకుంటాను.
సీతాఫలమండిలోని క్యాంపు కార్యాలయంలో శనివారం ఇరవై ఏడు మంది లబ్ధిదారులకు ఇరవై ఏడు లక్షల రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. లబ్ధిదారులకు ఒక్కొక్కరికి వివరాలు అడిగి తెలుసుకుంటూ తానెవరో తెలుసా అంటూ వారిని అడిగారు. మాస్ మహారాజుల అల్లుడు ఏం చేస్తాడు, మీ భర్త ఏం చేస్తాడు, మీ బిడ్డ ఏం చేస్తుంది, మీ కొడుకు ఏం చేస్తాడంటూ అడిగి తెలుసుకున్నారు. చాలా మంది లబ్ధిదారులు మా ఎమ్మెల్యే పద్మారావు అంటూ నవ్వుతూ సమాధానం చెప్పారు. అక్కడే ఉన్న కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి చేతుల మీదుగా చెక్కులను అందజేస్తూ ఈమెవరో మీకు తెలుసా అంటూ డివిజన్ లబ్ధిదారులకు అడిగి తెలుసుకున్నారు. డివిజన్ కార్పొరేటర్లు ప్రజలకు అందుబాటులో ఎల్లవేళలా ఉండాలని పద్మారావు సూచించారు. వారితో పాటు కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ నాయకులందరితో చెక్కులను పంపిణీ చేశారు.
ఏదైనా అవసరం ఉంటే లోకల్లో మీకు అందుబాటులో ఉంటే దాని పని మీద పడితే దంచాల దగ్గర పోవాలి. ఆ పని ఏం చేయకుండా జుట్టుబడి గుంజాలి, అది కూడా చేయాలి. ఓట్లయితే గెలిపించారు కదా, పని చేయాలి కదా. మరి ఆమె గుర్తుపడకుంటే దాని చిన్న చిన్న పని ఏదైనా పడితే ఏడిపోతావు, ఇడికే వస్తారు.
కొంచెం ఆలస్యంగా క్యాంపు కార్యాలయానికి బౌద్ధనగర్ కార్పొరేటర్ కంది సలస, సీతాఫలమండి కార్పొరేటర్ సామల హేమలు చేరుకున్నారు. చెక్కుల పంపిణీ కార్యక్రమానికి హాజరైతేనే లబ్ధిదారులు గుర్తిస్తారు. ఇలా ఆలస్యంగా వస్తే ఎలా అంటూ కార్పొరేటర్లపై పద్మారావు సెటర్లు వేశారు. మరికొంతమంది లబ్ధిదారులను పిలిచి కార్పొరేటర్ చేతుల మీదుగా కళ్యాణ లక్ష్మి చెక్కులను పద్మారావు ఇప్పించారు.
మొత్తానికి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పద్మారావు రాక కొరకు కార్పొరేటర్లు, నాయకులు, అభిమానులు ఎదురుచూడగా నేడు మాత్రం అందరికంటే ముందుగానే పద్మారావు వచ్చి సమయానికి కార్యక్రమాన్ని పూర్తి చేసి అందరికీ షాక్ ఇచ్చినంత పనిచేశారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇదేమిటి? ఏమైనా ర్యాంకులు అనుకుంటున్నారా? కాదండి. ఆ నాయకుడు ప్రజాపాలనలో చివరి రోజు సుడిగాలి పర్యటన చేస్తూ తిరిగిన వార్డులవి. ప్రజాపాలన ప్రారంభం నుండి ముగిసే వరకు ఆ నాయకుడు ఏ రోజు అలుపు లేకుండా ప్రజాపాలన సెంటర్ల పరిశీలనలో నిమగ్నమయ్యారు. ఆరు గ్యారంటీ పథకాలపై అవగాహన కల్పించడంతో పాటు సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యంగా దరఖాస్తులను పూర్తి చేసి అధికారులకు అందజేశారు. పదవి ముఖ్యం కాదు, ప్రభుత్వ పథకాలు పేదవారికి అందాలని లక్ష్యంగా పెట్టుకున్న T P C C general secretary Bollu Kishan ప్రజాపాలన చివరి రోజు నియోజకవర్గంలో సెంటర్లను సందర్శిస్తూ అలసిపోయారు. అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ నియోజకవర్గం సీటును ఆశించి చివరి క్షణంలో భంగపడిన T P C C general secretary Bollu Kishan cantonment నియోజకవర్గంపై అదే ప్రేమను కొనసాగిస్తూ ప్రజలకు దగ్గరవుతూ తను పనిచేసుకుంటూ వెళ్లారు. పదవి ముఖ్యం కాదు, నియోజకవర్గ ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలనేది తన లక్ష్యంగా వార్డుల వారీగా కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కలియదిరుగుతూ బస్తీలో, కాలనీలో ఆరు గ్యారంటీ పథకాలపై అవగాహన కల్పిస్తూ ప్రజాపాలన సెంటర్ల వద్ద దరఖాస్తు చేయించి తన ప్రత్యేకతను బొల్లు కిషన్ చాటుకున్నారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఈరోజు చివరి దశలుగా ఉన్నది కాబట్టి ప్రజలకు అన్ని విధాల సహాయ సహకారం అందించడానికి నాతో పాటు నా తోటి కార్యకర్తలు, నాయకులు అందరము నిమగ్నమై ఉన్నాము.
ప్రజాపాలన ప్రారంభం నుంచి జనవరి ఆరో తేదీ ముగింపు వరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలో పార్టీ సీనియర్ నాయకులను వెంటబెట్టుకుని ప్రతి ప్రజాపాలన సెంటర్లను పరిశీలించారు. పార్టీ పెద్దల ఆదేశాలతో వార్డుల వారీగా నాయకులను అప్రమత్తం చేస్తూ ప్రజాపాలన సెంటర్ల వద్ద దరఖాస్తులు అందజేయడంతో పాటు పూర్తి చేసే బాధ్యతను సైతం చేపట్టారు. తమ ప్రభుత్వం అందిస్తున్న పథకాలను ప్రజల్లోకి పూర్తి స్థాయిలో తీసుకెళ్లి వార్డు నాయకుల్లో మరింత బలం చేకూరేలా ప్రయత్నాలు చేశారు. చివరి రోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పలు వార్డులలో ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రజాపాలన సెంటర్లను సందర్శించారు. తప్పనిసరిగా అర్హులు ప్రజాపాలన దరఖాస్తుల రిసిప్ట్లను భద్రపరచుకోవాలని, త్వరలో పథకాలు అమలుకు నోచుకుంటాయని దరఖాస్తుదారులకు అవగాహన కల్పించారు. చివరి రోజు సీనియర్ నాయకుడు ఎస్ వెంకటేష్, బంగారు సదానంద్, అష్రఫ్, బాలరాజ్ యాదవ్, గజ్వెల్ భరత్, నాగిరెడ్డిలతో కలిసి మోండా డివిజన్తో పాటు కంటోన్మెంట్లోని వార్డులలో బొల్లు కిషన్ పర్యటించారు.
గత నెల ఇరవై ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా, అంటే చివరి నిమిషం వరకు కూడా ఈ కార్యక్రమంలో అందరం పాల్గొంటామని మీ ద్వారా తెలియజేస్తూ, అందరూ మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రజాపాలన సెంటర్లు కొందరు సీనియర్ నాయకులు తమకు అనుకూలంగా మలుచుకున్నారు. బోర్డు ఎన్నికల కొరకు ఎదురు చూస్తున్న నాయకులు పార్టీ ఆదేశాలతో ప్రజాపాలన సెంటర్ వద్ద కలియతిరుగుతూ దరఖాస్తుదారులకు సహాయంగా నిలిచారు. వార్డు నాయకులు సైతం బొల్లు కిషన్ కు సహకారం అందిస్తూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. కంటోన్మెంట్ను సీటును ఆశించి భంగపడిన బొల్లు కిషన్ ఏమాత్రం నిరాశ చెందకుండా బాధ్యతగా భావించి తన పనితనాన్ని చేసుకుంటూ వెళ్తూ ప్రత్యేకతను చాటుకున్నారు.
సుమారు నాలుగు లక్షల జనాభా ఉన్న కంటోన్మెంట్లో నిరుపేద కుటుంబాల నుంచి ప్రజాపాలన దరఖాస్తుల వెల్లువ కొనసాగింది. కేంద్ర ఆధీనంలో ఉన్న కంటోన్మెంట్లో ప్రభుత్వ ఆదేశాలతో అధికారులు అంతా సిద్ధం చేయగా ఎనిమిది వార్డుల వారీగా నలభై మూడు వేల ఇరవై ఆరు దరఖాస్తులు కంటోన్మెంట్కు చేరాయి. ఇవి కాకుండా ప్రత్యేకంగా మరో ఏడు వేల మూడు వందల డెబ్బై నాలుగు అప్లికేషన్లు ఎనిమిది వార్డుల సెంటర్లలో దరఖాస్తుదారులు అందించారు. అత్యధికంగా రెండో వార్డు నుంచి పదకొండు వేల ఆరు వందల ఎనభై ఆరు దరఖాస్తులు అందగా అత్యల్పంగా ఆరో వార్డు నుంచి మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది దరఖాస్తులు అందాయి. వీటన్నిటిని ప్రభుత్వానికి త్వరలో కంటోన్మెంట్ అధికారులు అందజేయనున్నారు. పార్లమెంట్లో తెలంగాణ కొరకు గలమెత్తింది నేనే, సోనియా గాంధీకి తెలంగాణ రాష్ట్రం ఇవ్వమని చెప్పింది నేనే, అమ్మ పెద్ద మనసు చేసుకుని తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఎంపీగా మల్కాజ్గిరి ప్రజలకు ఎన్నో సేవలు అందించాను, మరోసారి మీ ముందుకు రాబోతున్నాను, నన్ను దీవించండి అంటూ కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ కంటోన్మెంట్ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ ప్రజాపాలన సెంటర్లను సందర్శించారు.
తెలంగాణ కూడా ఆమె ఇచ్చింది. తెలంగాణ కేవలం నేను చెప్పినందుకు ఇచ్చింది తెలంగాణ. నేనే ఒప్పించిన, నేనే మెప్పించిన, ఆమెను కన్విన్స్ చేసిన. పార్లమెంట్లో కూడా నేను ఒక్కరినే మాట్లాడినా తెలంగాణ గురించి, వేరే ఎంపీలు ఎవరు మాట్లాడలేదు. యావత్ భారతదేశానికి వినిపించిన ఎందుకు ఇయ్యాలి తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో పార్టీ నేతల్లో జోష్ నెలకొంది. రానున్న పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ తన పాత క్యాడర్ను హక్కును చేర్చుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో వార్డుల వారీగా ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్లను పార్టీ నాయకులతో కలిసి సందర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను అమలు పరిచేలా ప్రజాపాలన కొనసాగించడం జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలాగే తన పాలన కొనసాగిస్తే మరో పది సంవత్సరాలకు డోకా లేదంటూ ధీమా వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ మూడో వార్డు అన్నానగర్లో ప్రజాపాలన సెంటర్ను సందర్శించిన సర్వే సత్యనారాయణను సీనియర్ నాయకుడు శాంసన్ రాజు ఘనంగా సత్కరించారు. సర్వే సత్యనారాయణ వస్తున్నారని తెలియజేయడంతో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన కోసం ఎదురు చూశారు. ప్రజాపాలన సెంటర్లోని ఏర్పాట్లను శాంసన్ రాజు, సర్వే సత్యనారాయణ వివరించారు. ఆయన వెంట మురళి, బాలరాజు, మహేష్, అస్గర్, భాస్కర్, అజయ్, పండు, స్వరూప, యాదగిరి, రామచందర్, సూరి, బాబాయ్, రోహిత్ తదితరులు ఉన్నారు.
మల్కాజ్గిరి పార్లమెంటు మళ్ళీ నేను ఈసారి క్లెయిమ్ చేస్తా తప్పకుండా. అమ్మగారు నన్ను నిలబడమంటది. రేవంత్ రెడ్డి ఇంకా మిగతా నాయకులు కూడా సర్వే సత్యనారాయణ గారు అయితేనే ఇక్కడ బాగా. ఇప్పుడైతే కాంగ్రెస్ థర్డ్ ప్లేస్లో ఉంది, ఎమ్మెల్యేలు ఎవరు గెలవలే ఇక్కడ కాంగ్రెస్కు. కానీ ఈ ఎంపీ సీటు గెలవాలి, కాంగ్రెస్ను లేపాలి, ఫస్ట్ ప్లేస్కు తేవాలి, మిగతా పార్టీలతోని ధీటుగా పోరాడగలగాలి, ప్రజలను ఒప్పియాలి, మెప్పియాలి, ఓట్లు దండుకోవాలి అని అంటే అది సర్వే సత్యనారాయణకు మాత్రమే పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే
మోండా డివిజన్ పరికిబస్తీ వార్డు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్ను డివిజన్ నాయకులతో కలిసి సర్వే సత్యనారాయణ శనివారం పరిశీలించారు. సీనియర్ నాయకులు గౌరీశంకర్, నందకంటి రవిలు దగ్గరుండి ప్రజాపాలన సెంటర్లో ఏర్పాట్లు వివరించారు. చివరి రోజు పెద్ద సంఖ్యలో దరఖాస్తులు చేసుకోవడంతో జరుగుతుందని వారు తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని సర్వే సత్యనారాయణ సూచించారు.
వెస్ట్ మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్ను సర్వే సత్యనారాయణ స్థానిక నాయకులతో కలిసి సందర్శించారు. ప్రభుత్వం ఆరు పథకాలను లబ్ధిదారులకు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రజాపాలన నిర్వహించడం జరుగుతుందని సర్వే సత్యనారాయణ తెలిపారు. సీనియర్ నాయకులు నగేష్ యాదవ్, బాబురావు, సల్మాన్, రషీద్, జూట్పాల్ తదితరులు పాల్గొన్నారు. ఒకటో వార్డు సంజీవయ్య నగర్ కమ్యూనిటీ హాల్లో ప్రజాపాలన సెంటర్ను సర్వే సత్యనారాయణ స్థానిక నాయకులు అశోక్, యాదయ్య, హరికృష్ణ, జయప్రకాష్, బాలరాజ్, గుడ్డుబాయితో కలిసి పరిశీలించారు. దరఖాస్తుల స్వీకరణ వివరాలను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ప్రజాపాలన చివరి రోజు నియోజకవర్గంలో చక్కర్లు కొడుతూ సర్వే సత్యనారాయణ తన క్యాడర్కు సంకేతాలను అందజేశారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గం నుండి బరిలోకి దిగేందుకు సిద్ధంగా ఉన్నట్లు పార్టీ అధిష్టానం అవకాశం కల్పిస్తారనే ధీమా సర్వే సత్యనారాయణలో కనిపించింది. సర్వే సత్యనారాయణ వెంట బలవంత్ రెడ్డి, శాంసన్ రాజులతో పాటు పలువురు సీనియర్ నాయకులు పర్యటనలో పాల్గొన్నారు. ఆకాశమంత పందిరి ఆకర్షించే రీతిలో కొలువుదీరిన సెట్టింగ్లు, విద్యార్థిని విద్యార్థుల భక్తితో కూడిన గీతాలాపన మధ్య అట్టహాసంగా ఆ భద్రాద్రి రామయ్య కళ్యాణం సాగింది. శ్రీ చిన్నజీయర్ స్వామి వారి ఆశీర్వచనాలతో సాగిన కార్యక్రమానికి నేతలు తరలిరాగా భక్తి పారవస్యం మధ్య భక్తకోటి ప్రజానికం శ్రీ సీతా సమేత శ్రీ రామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనగా ayodhya రామమందిర ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్న వేళ తన ఆకాంక్షతో శ్రీరాముల వారి కళ్యాణం జరిపించి అందరి చేత పల్లవి గ్రూప్స్ చైర్మన్ మల్క కొమరయ్య అభినందనలు అందుకున్నారు.
అస్తు. దేవాయ పునరాచమనీయం దత్వా
Pallavi groups chairman B J P Malkajgiri parliament seat ఆశావహ నేత కొమరయ్య నాచారంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ క్యాంపస్లో శ్రీ రాముల వారి కళ్యాణానికి శ్రీకారం చుట్టగా ఆలోచన రావడమే తరవై ఆరంభానికి ఆలోచన చేశారు. శ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ శ్రీయ స్వామి వారి ఆశీస్సులతో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య వేదికను సిద్ధం చేయగా మల్కాజ్గిరి ప్రాంత ప్రజానీకంతో పాటు పల్లవి గ్రూప్ స్టూడెంట్స్, పార్టీలకు అతీతంగా నేతలు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, టీచర్స్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరయ్యారు. పల్లవి గ్రూప్స్ చైర్మన్ మల్క కొమరయ్య దంపతుల సారథ్యంలో వారి కుటుంబీకులంతా కలిసి కార్యక్రమాన్ని విజయవంతానికి శ్రీకారం చుట్టగా ప్రత్యేకంగా బస్సులను ఏర్పాటు చేసి అందరినీ పూజా కార్యక్రమంలో భాగస్వాములుగా మార్చారు. పెద్ద ఎత్తున భక్తులు కార్యక్రమానికి హాజరు కాగా సరైన ముహూర్తానికి వేదికపై శ్రీరాముల వారి కళ్యాణాన్ని ప్రారంభించారు. ప్రత్యేకమైన సెట్టింగ్లతో పాటు కనుల విందుగా కళ్యాణ ఘట్టానికి పందిరిని ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలను ప్రారంభించారు.
నమస్తే అమృతయోనయే సముద్రతనగే మాతరలక్ష్మీస్తాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్కంఠ సమర్పణే.
దేవేశ గృహాణ పరమే.
కళ్యాణ మహోత్సవ ప్రారంభం కాగానే ముఖ్య అతిథిగా చిన్నజీయర్ స్వామి పాల్గొనగా తన మంత్రోచ్చారాలతో పాటు తన ఉపన్యాసాలతో రాముల వారి కథలో ఉన్న అసలు సత్యాలను విద్యార్థిని విద్యార్థులకు తెలియజెప్పారు. ఇంతటి బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పల్లవి గ్రూప్స్ ను అభినందించడంతో పాటు స్టూడెంట్స్ కు పలు మంచి సూత్రాలను తెలియజేశారు. పార్టీలకు అతీతంగా నేతలు సైతం వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొనగా ayodhya లో శ్రీరామ మందిర ప్రారంభం జరుగుతున్న వేళ తన వంతుగా ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తున్నట్లు చైర్మన్ మల్క కొమరయ్య తెలిపారు.
వారి స్టూడెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి.
మన కర్తవ్యం ఈ అనేది తెలియచేయడం తమ బాధ్యతగా వహించి ఈ కార్యక్రమాన్ని వారు పెట్టారని అనుకుంటా. చాలా సంతోషంగా ఉంది.
కళ్యాణం నైంటీ త్రీలో మేలో చేశాము. స్వామిగారు మన పరేడ్ గ్రౌండ్లో వన్ మంత్ ప్రోగ్రామ్ చేశారు. తర్వాత ఈరోజు మనం నాచారం క్యాంపస్లో మన ఆహ్వానం, ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేసి వచ్చినందుకు వారికి పాదాభినందనాలు.
రాజకీయాల్లో త్వరగా ఎంట్రీ ఇవ్వాలన్న ఆలోచనతో కొమరయ్య ఉండగా నేటి కళ్యాణ మహోత్సవ వేడుకలతో ఆధ్యాత్మికతను ప్రజానికానికి అందించడంతో పాటు మంచి గుర్తింపును సైతం అందుకోగా ఇక త్వరలో బీజేపీ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు దక్కించుకొని ఇక ఎంపీ బరిలో గెలిపే ధ్యేయంగా బరిలోకి దిగనుండడం విశేషం.
కరాం గృధ్రాధిపగతిదాయకరాం శబరీ దత్త పలాశనరాం.
దరఖాస్తు తీసుకోవడం కాదు, ప్రతి ఒక్క అర్హుడైన దరఖాస్తుదారునికి ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను అమలు పరచాల్సిందేనని cantonment ఎమ్మెల్యే లాస్యనందిత డిమాండ్ చేశారు. చివరి రోజు ప్రజాపాలన సెంటర్ను లాస్యనందిత పరిశీలించారు. నియోజకవర్గంలోని మోండా డివిజన్లో పలు చోట్ల ప్రజాపాలన సెంటర్లను సందర్శించి ఏర్పాట్లను తెలుసుకోవడంతో పాటు దరఖాస్తుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. మోండా డివిజన్ పరికి బస్తీలో స్థానిక బీఆర్ఎస్ నాయకులు దాసరి కర్ణకుమార్, అనిత, అజయ్, గజ్జల గోపాల్, సాయిప్రసాద్, భవానీలతో కలిసి పరిశీలించారు. అనంతరం డొక్కాలమ్మ దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్ను పరిశీలించారు. దరఖాస్తుదారుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఏ ఒక్క దరఖాస్తుదారునికి కూడా అన్యాయం జరగవద్దని, అర్హులైన వారికి తప్పనిసరిగా ప్రభుత్వ పథకం అందేలా కృషి చేయాలని లాస్యనందిత కోరారు. కొన్ని రోజులుగా ప్రజాపాలనలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో వేలాది మంది దరఖాస్తు చేసుకున్నారని, చివరి రోజు పెద్ద సంఖ్యలో దరఖాస్తు చేసుకోవడం జరిగిందని, దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి పథకం అందించడం కోసం కృషి చేస్తామని, పథకాలు అమలు కాకుండే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ఎమ్మెల్యే లాస్యనందిత హెచ్చరించారు. సీనియర్ నాయకుడు శేఖర్ ముదిరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు కాకాగూడ ప్రాంతం జై శ్రీరామ్ నామస్మరణతో మారుమ్రోగిపోయింది. ayodhya రామ జన్మభూమి తీర్థక్షేత్రం ట్రస్ట్ నుంచి వచ్చిన అక్షింతలు శ్రీరాముని పటాలను ఇంటింటికి అందజేశారు. స్థానిక పరిసర ప్రాంతాలు శ్రీరామ నామస్మరణతో మారుమ్రోగాయి. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ రాముల వారి అక్షింతల శోభయాత్రలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. కలస పూజ, అక్షింతల కలశాలను ఎత్తుకొని శ్రీరామ జయరామ అంటూ శోభయాత్ర నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి అక్షింతలను పంపిణీ చేశారు. జ్యోతిష్య శాస్త్ర వేద పండితులు హేమంత శర్మ సారథ్యంలో మంత్రోచ్చారాల మధ్య శోభయాత్ర కొనసాగింది. భక్తి శ్రద్ధల మధ్య కాకాగూడ ప్రాంతం ఆధ్యాత్మికను చాటుకుంది. ఈ నెల ఇరవై రెండున జరిగే రాముల వారి ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున నిర్వహించాలని రామకృష్ణ పిలుపునిచ్చారు.
లక్ష్మణ జానకి జై శ్రీరామ్.
రామలక్ష్మణ జానకి జైబోలో హనుమాన్కి అంటూ మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ చేతిలో రాములవారి కలస అక్షింతలు మోండా డివిజన్ పురవీధుల్లో తిరుగుతూ రాములవారి అక్షింతలు ఫోటోలు ఇంటింటికి అందించారు. ఈ నెల ఇరవై రెండున జరిగే ayodhya రామమందిర ప్రాణప్రతిష్ఠ మహోత్సవంలో అందరూ భాగస్వాములు కావాలన్నారు. హిందూ వాహిని, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలతో కలిసి మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో అక్షింతలు అందించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. ఇరవై రెండున ఐదు రామజ్యోతులను వెలిగించి దీపావళి పండుగ జరుపుకోవాలన్నారు కొంతం దీపికా నరేష్.
కొన్ని కొన్ని ఇస్తున్నాం, ఎందుకంటే మొత్తం దేశం మొత్తం అందరికీ అందాలి కాబట్టి. సో మీరు మీరు కొన్ని అక్షంతలు కలుపుకొని దేవుడి గదిలో పెట్టుకోండి.
మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నాయకుడు మైనంపల్లి హనుమంతరావును ఉద్యమ నాయకుడు రంగా రవీందర్ గుప్తా శనివారం కలిశారు. కంటోన్మెంట్ ఏడో వార్డులో హనుమాన్ దేవాలయానికి ఆర్మీ ఆంక్షలు తొలగించేలా చూడాలని మైనంపల్లి హనుమంతరావుకు రంగా రవీందర్ గుప్తా విజ్ఞప్తి చేశారు. కరోనా లాక్డౌన్ నాటి నుండి ఆలయం వద్ద ఆర్మీ అధికారులు ఆంక్షలు విధించడంతో భక్తుల పూజలకు ఆటంకాలు ఏర్పడుతున్నాయని రవీందర్ గుప్తా చెప్పారు. ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఆంక్షలు తొలగించేలా కృషి చేయాలని కోరారు. ప్రేమన్న, వెంకటేష్, అమిత్, రాజేంద్ర, రాజ్ కుమార్, గోపి, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలన సెంటర్లో చివరి రోజు దరఖాస్తుదారులతో కిక్కిరిసిపోయింది. చివరి రోజు దరఖాస్తు చేసుకునేందుకు పెద్ద సంఖ్యలో సెంటర్ల వద్దకు పెద్ద సంఖ్యలో దరఖాస్తులు చేరుకున్నారు. హ్యాపీ టీం సభ్యులు క్రికెట్ ప్రజాపాలన సెంటర్ వద్ద దరఖాస్తులు నింపుతూ సహాయంగా నిలిచారు. పార్టీతో సంబంధం లేకుండా దరఖాస్తుదారులకు సహాయాన్ని అందించడం జరుగుతుందని హ్యాపీ టీం సభ్యులు తెలిపారు. ప్రజాపాలన చివరి రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమాత్రం సమయం వృధా చేయకుండా సెంటర్ల వద్దకు పరుగులు తీస్తూ తమకు అనుకూలంగా మార్చుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చేలా ప్రజాపాలనను కొనసాగిస్తూ దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుందని సీనియర్ నాయకుడు గజ్వెల్ భరత్ అన్నారు. ఐదో ward Vasavi Nagar community hall, Kakaguda Hanuman temple, Valmiki Nagar community hall, Sanjeevaiah Nagar community hall తదితర ప్రాంతాల్లో ప్రజాపాలన సెంటర్లను గజ్వెల్ భరత్ సందర్శించారు. ఐదో వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ అర్హులైన వారికి దరఖాస్తులను అందజేయడం జరిగిందని గజ్వెల్ భరత్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఎస్ వెంకటేష్ నాలుగో వార్డులోని పలు సెంటర్లో సీనియర్ నాయకులతో కలిసి సందర్శించారు. ప్రజాపాలన దరఖాస్తులను అందజేసి ఆరు గ్యారంటీ పథకాలపై అవగాహన కల్పించారు. సీనియర్ నాయకుడు నాగేశ్వర్ పికెట్లోని పలు సెంటర్లను ఎస్ వెంకటేష్తో కలిసి పరిశీలించారు. దరఖాస్తు చేసుకున్న వారికి తప్పనిసరిగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు త్వరలో అందుతాయని వారు ధీమా వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ఏడో వార్డులో సీనియర్ నాయకుడు రంగా రవీందర్ గుప్తా ప్రజాపాలన సెంటర్ను సందర్శించారు. వార్డు ప్రజలు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకునేందుకు పెద్ద ఎత్తున తరలిరావడం జరిగిందని ప్రజాపాలన సెంటర్లను అధికారులను పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రజాపాలన సెంటర్ అధికారులను పలు వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగిందని రంగా రవీందర్ గుప్తా తెలిపారు. మోండా డివిజన్ మారేడుపల్లిలో బీజేపీ రాష్ట్ర ఓబీసీ ఎగ్జిక్యూటివ్ సభ్యుడు పిట్ల నగేష్ జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్ను పరిశీలించారు. దరఖాస్తు చేసుకుంటున్న వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని సిబ్బందికి సూచించారు. ప్రభుత్వ పథకాలను దరఖాస్తు చేసుకున్న వారికి వీలైనంత త్వరగా పథకాలు వర్తింపజేయాలని పిట్ల నగేష్ డిమాండ్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.